కె తాయారమ్మగారి ఇంద్రధనస్సు సీరియల్ 11వ భాగంతో మీ ముందుకొచ్చింది మీ శిరీష. ఇంతవరకు నడిచిన కథ. సుప్రసిద్ధ సినిమా నటుడు మధుచంద్ర నివాస భవనం పేరు ఇంద్రధనస్సు. కొత్త నటీనటుల ఎంపిక సమయంలో నీలను చూస్తాడు మధుచంద్ర. ఆమెకు తన ఇంటిలోనే బస ఏర్పాటు చేస్తాడు. ప్రహ్లాదరావు గారి సినిమాలో నీల, మధుచంద్ర నటిస్తారు. దీప్తికి భరత్తో వివాహం అవుతుంది. మధుచంద్ర తొలి దినాల జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాడు. తండ్రి లేని మధుచంద్రకు దివాకర్రావు గారు ఆదరించి చదువు చెప్తారు. తర్వాత ఉమాపతిరావు అండతో సినిమా నటుడు అవుతాడు. ఉమాపతి గారి కూతురు ఇందులేఖని మధుచంద్ర వివాహం చేసుకుంటాడు. నీల ఇంద్రధనస్సు నుండి తప్పించుకుపోవాలని విఫలయత్నం చేస్తుంది. శిల్ప మేడ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. గత సంచిక తరువాయి. ఒకరోజు శివరాణి ఫోన్ చేసి చెప్పింది, వినతి ఆశ్రమ పాఠశాల ప్రారంభించిందని. అందులో చాలామంది అనాథ పిల్లలే చదువుకుంటున్నారు. కొందరు టీచర్లు కూడా జీవితంలో అన్నీ కోల్పోయిన వారే. వీలైనప్పుడు మా పాఠశాల దర్శించి వెళ్ళండి. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది. నా ఆరోగ్య పరిస్థితి చక్కబడింది, త్వరలోనే షూటింగ్లకి హాజరవుతాను అని సమాధానం చెప్పాడు మధుచంద్ర. ఈ ప్రసంగం అంతా విన్నది నీల. ఎవరు అంది మధుచంద్రకి హార్లిక్స్ కలిపి ఇస్తూ. శివరాణి, ఒకప్పటి అందాల నటి అన్నాడు మధుచంద్ర హార్లిక్స్ సిప్ చేస్తూ. పాప, నువ్వు నన్ను నిజంగా పేషెంట్ని చేసేస్తున్నావు. ఇవన్నీ తాగలేక చేస్తున్నాను. నీ చిట్టి చేతులతో చక్కటి కాఫీ ఇవ్వు చూద్దాం అన్నాడు మళ్ళా. ఇప్పట్లో అవన్నీ వద్దన్నారు డాక్టర్ గారు. బాగా రక్తం పోయింది, మీరు నీరసించిపోయారు అంది. దిగ్భ్రాంతితో చూశాడు మధుచంద్ర. ఇంతవరకు తన ఉనికినే భరించలేకుండా ఉండేది ఈ పిల్ల, ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నది. అంతా విచిత్రం అనిపించింది. రోజులు దొర్లుతున్నాయి. భారీ వర్ణ చిత్రాన్ని తలపెట్టారు డింబోగారు. ఆయన దృష్టి మధుచంద్ర ఇంట్లో ఉన్న కొత్త పిల్ల మీదే ఉన్నది. కానీ మధుచంద్ర అంగీకరిస్తాడో అంగీకరించడో. శిల్ప విషయంలో అతనికి తనకి మనస్సులు భేదించాయి. అయినా సాహసించి మధుచంద్రకి ఫోన్ చేశాడు. హలో, మధుచంద్ర గారేనా మాట్లాడుతున్నది? ఎస్, చెప్పండి అన్నాడు మధుచంద్ర. నేను ఓ పిక్చర్ తీస్తున్నాను. అందులో మీ ఇంట్లో ఉన్న కొత్త అమ్మాయి అయితే బాగుంటుందని నా అభిప్రాయం. డింబో గారికి అమాయకురాళ్లైన పడుచు పిల్లల్ని ఫీల్డ్లోకి లాగడం వెన్నతో పెట్టిన విద్య. ఆ పిల్లని అడిగి చెప్తాను అంటూ టక్కున ఫోన్ పెట్టేశాడు. ఎంతసేపై నిల్చుని ఉందో నీల అక్కడ. అంతా విన్నది. పాపం డింబోగారు నిన్ను పిక్చర్లో బుక్ చేద్దామనుకుంటున్నారు. ఆనందంతో నీల కళ్ళు వెలిగాయి. మధుచంద్ర క్షణకాలం ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా అన్నాడు, పాప, ప్రతిక్షణం నీకు అడ్డు తగులుతున్నానన్న భావం నీకు కలిగినా సరే ఒక్క నిజం చెప్పకుండా ఉండలేను. డింబోగారు ఆడపిల్లల్ని పతనం చేస్తే కానీ వదలడు. అందుకు సిద్ధపడిన వారే ఆయన పిక్చర్లో నటిస్తారు. ఎందరో ఆడపిల్లల్ని గురించి నాకు బాగా తెలుసు. పైగా ఆ హీరోయిన్ 10 కాలాల పాటు ఉంటుందన్న నమ్మకం కూడా లేదు. నువ్వు బాగా ఆలోచించు. అక్కడి నుంచి నిష్క్రమించాడు మధుచంద్ర. నీల ఆలోచనలో పడింది. ప్రతిక్షణం తనని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు మధుచంద్ర. అనుభవజ్ఞుడైన అతన్ని కాదని తను ఎలా స్వతంత్రించి వెళ్ళగలదు? అప్పటికీ ఆ కోరికని సమాధి కట్టింది. డింబోగారిలో ఉక్రోషం పెల్లుబుకింది. పర్యవసానం ప్రఖ్యాత సినీ నటుడు మధుచంద్ర పడుచుపిల్ల నీలతో ప్రేమ కలాపాలు అన్న వార్తలు సినీ పత్రికలన్నీ ప్రచురించాయి. మధుచంద్ర చెలించలేదు. సినీ ఫీల్డ్లో ఇలాంటివి అతి సామాన్య విషయాలు. ఇంతలో పులిమీద పుట్టలా ఓ సంఘటన జరిగింది. ఓ రోజు నీల కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే డాక్టర్కి ఫోన్ చేశాడు మధుచంద్ర. డాక్టర్ వచ్చి పరీక్షించాడు. అమాయకంగా తిరిగే నీలకేమైంది? నీల తల్లి కాబోతోంది డాక్టర్ చెప్పాడు. మధుచంద్ర హతాశుడయ్యాడు. రాత్రి 9 గంటలు దాటింది. ఆకాశమంతా తెల్ల చుక్కల నల్లచీర కట్టుకుని వయ్యారాలు ఉలకపోస్తోంది. ఈ సోయగం ఎవరికోసం? వెన్నెలమ్మ అభిసారికలకి మార్గదర్శకమైతే రాత్రి రాణి జారులకి చోరులకి దారి చూపుతుంది. అందాలు చూసేవాళ్లని బట్టే ఉంటాయి. బయట ఎంత చీకటైనా ఇంద్రధనస్సు మాత్రం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. అదో స్వర్గంలా భాసిస్తోంది. ఇంద్రధనస్సు ముందున్న గార్డెన్లో చైర్స్లో కూర్చుని ఉన్నారు దీప్తి, భరత్. చల్లని పిల్లవాయువులు వీస్తున్నాయి. వారి ముందు కూల్ డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి. భరత్ విలాసంగా సిగరెట్ కాలుస్తున్నాడు. కూల్ డ్రింక్ బాటిల్ చేత్తో పట్టుకుని నింగిలో చుక్కలు లెక్కిస్తోంది దీప్తి. ఇద్దరి మధ్య చాలాసేపు మౌనం రాజ్యం చేసింది. తర్వాత ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ, చూశారా ఆ నంగనాచి వంగములు ఏం చేసిందో అంది దీప్తి. ఎవరు? నీలా? నేనెప్పుడూ అనుకుంటున్నాను మీ డాడీ ఆ పిల్లతో అతి చనువుగా ఉండడం, ఆ పిల్ల మీద ఈగ వాలనివ్వకుండా ఆయన కాపాడడం. అయినా ఈ వయసులో ఆయనకి ఇదేం పని? భరత్ ఆ మాటలు అతి సాధారణంగా అన్నా ములుకల్లా తగిలాయి దీప్తి గుండెకి. మా డాడీనంటే ఊరుకోను, ఏదో చిన్నపిల్ల సినీ ఫీల్డ్కి వెళ్ళి చెడిపోతుందని ఆ పిల్లని కాపాడి ఇంట్లో పెట్టుకున్నారు. అదే నేను అంటున్నది, ఎందుకు ఇంట్లో పెట్టుకున్నది అని. మా డాడీది జాలిగుండె, కష్టపడి పైకి వచ్చిన మనిషి. అందుచేత ఇతరులు కష్టపడితే చూడలేరు. మీలా సోమరిపోతులా కూర్చుని ఇతరుల సొమ్ము అనుభవించడం ఆయనకి చేత కాదు. ఆ మాటలతో భరత్ అహం దెబ్బతిన్నది. మీ డాడీ నాకు ఆస్తి అంతస్తు ఇచ్చిన మాట నిజం, కానీ నీకు బానిసరికం చేయడానికి మాత్రం నేను అంగీకరించలేను. అందిన దాన్ని అనుభవించడమే నా ధ్యేయం. అండర్స్టాండ్? విలాసంగా సిగరెట్ పొగ్గాల్లోకి వదులుతూ అన్నాడు భరత్. అయితే నీలని కూడా ఏం తప్ప అన్నట్టు చూశాడు భరత్. దీప్తిలో క్రోధం ఉవ్వెత్తున పొంగింది. ముఖం నల్లగా మారింది.
చీకటితో పోటీ పడుతూ. ఇదన్నమాట అసలు సంగతి. తను భరత్ గురించి భయపడుతూనే ఉంది. అనుక్షణం అతను కొత్త అందాలను వెతుకుతూనే ఉంటాడు. దిగ్గున లేవబోయింది సీట్లోంచి. ఆగు డార్లింగ్, చెయ్యి గట్టిగా పట్టుకుని క్రిందకు గుంజాడు. ఇంతలో మధుచంద్ర కారు ఇంద్రధనస్సులోకి దూసుకురావడం, అతను దిగి వడివడిగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్లడం ఒకేసారి జరిగాయి. అతని అడుగుల తీవ్రతను బట్టి అతను చాలా చిరాగ్గా ఉన్నాడని స్పష్టమవుతోంది. కొద్ది క్షణాల తర్వాత ఇద్దరూ మౌనంగా నడిచారు లోపలికి. నీల ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తోంది. ఆమె మనసు స్థిమితంగా లేదు. డాక్టర్ చెప్పిన వార్త ఆమె గుండెని బద్దలు చేస్తోంది. తను తల్లి కాబోతోంది. ఆ మాటే విచిత్రంగా ఉంది. తల్లికి పట్టిన గతే తనకు పడుతుందా? ఎప్పుడూ తన తాత కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉండేవాడు తన బిడ్డ గురించి. ఎందుకు ఏడుస్తున్నావు తాత అంటే నీకు తెలవదు బిడ్డ అనేవాడు. తనకంతా అయోమయంగా ఉండేది. ఇప్పుడు మాత్రం మెల్లగా లేచి మధుచంద్ర గదివైపు నడిచింది. అతను వెనుక తిరిగి పడుకుని ఉన్నాడు. మెత్తని అడుగుల శబ్దానికి చివ్వున ఇటు తిరిగాడు. రా పాప, సాధారణంగా పిలిచాడు. నెమ్మదిగా వచ్చి కూర్చుంది నీల అతని ఎదురుగా. పాప, ఎలా ఉంది నీ ఆరోగ్యం? లాలన మిళితమైంది ఆ ప్రశ్నలో. కొద్ది నిమిషాలు మౌనం వహించి, నన్ను మా ఊరు పంపేయండి సార్ అంది నీల, ఆ గదిలో ఉన్న ఖరీదైన చిత్రాల వంక చూస్తూ. ఏం పాప, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఉందా? నీ పట్ల నేను ఏదైనా తప్పుగా ప్రవర్తించానా? జీవితంలో తెలుసో తెలియకో ఏవో తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని సాధ్యమైనంత మేరకు దిద్దుకోవడానికి ప్రయత్నించాలి. అది విజ్ఞుల లక్షణం. అంతేకాని పిరికి పందాల్లా పారిపోకూడదు. సార్, మీరు జీవితంలో ఏదైనా తప్పు చేశారా? తుళ్ళిపడ్డాడు మధుచంద్ర. తను ఏదైనా తప్పు చేశాడా? సన్నని నీటిధర మెరిసింది అతని కన్నుల్లో. మెల్లగా లేచాడు. నీలని సమీపించాడు. పాప, నీకు మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయాలని ఎన్నో కలలు కన్నాను. కానీ దైవం ఇందుకు భిన్నంగా చేశాడు. ఇంతకీ అతనెవరు? నీల తల నిమురుతూ ప్రశ్నించాడు. సజల నయనాలతో ఓసారి మధుచంద్ర ముఖంలోకి చూసి ఆ వెనువెంటనే మౌనంగా తలదించుకుంది నీల. క్షణకాలం అయోమయ అవస్థలో పడి కొట్టుకుపోయాడు మధుచంద్ర. ఈ మిస్టరీ అంతా ఏమిటి? పాప, నిజం చెప్పు. ఎందుకో అతనికి భరత్ మీద అనుమానంగా ఉంది. తెలియదు. మరోసారి తెల్లబోయాడు మధుచంద్ర. మధుచంద్ర మనసులో ఒకసారి పతంజలి మెదిలాడు. పతంజలి సినీ కవి. మాటలు పాటలు రాస్తాడు. ఒకప్పుడు ఎంతో హీన పరిస్థితిలో ఇక్కడికి చేరుకున్నాడు. ఇందులేఖ అభిమానాన్ని సంపాదించాడు. ఎప్పుడూ చెల్లెమ్మ అని పిలుస్తూ ఉండేవాడు ఇందుని. అతని అభివృద్ధికి కారణం ఇందులేఖే అని చెప్పక తప్పదు.
తను అతన్ని ఫీల్డ్లోకి ప్రవేశపెట్టి నిలబెట్టాడు. అతను ఇప్పుడు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాడు. అతని కోసం అందరూ క్యూలో నిలబడి ఉంటారు ఎన్నో సందర్భాల్లో. అతని కొడుకు మురళి విదేశాల్లో చదువుకొని వచ్చి మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఇందులేఖ బ్రతికి ఉంటే దీప్తి పతంజలి కోడలై ఉండేది. కానీ విధి నిర్ణయం వేరుగా ఉంది. దీప్తి భరత్ భార్య అయింది. భరత్ సోమరిపోతు, ఉన్నది అనుభవించడమే కానీ తనకు సంపాదించడం చేతకానివాడు. క్షణాల్లో తయారై కిందికి దిగివచ్చి గ్యారేజ్లోంచి కారు తీసి బయటికి తీశాడు. డ్రైవర్ సెలవు పెట్టాడు. తానే డ్రైవ్ చేసుకుంటూ పతంజలి ఇంటివైపు పోనిచ్చాడు కారుని. పతంజలి ఇంట్లోనే ఉన్నట్టున్నాడు. యువతలు చాలామంది వెయిట్ చేస్తున్నారు. మధుచంద్ర కారు దిగి లోపలికి నడిచాడు. అక్కడున్న వాళ్ళందరూ వినయంగా లేచి నిలబడ్డారు. వాళ్ళందరినీ చిరునవ్వుతోనే పలకరించాడు మధుచంద్ర. వాళ్ళందరికీ మధుచంద్ర బాగా తెలుసు. అప్పుడే స్నానం చేసి వస్తున్న పతంజలి మధుచంద్రను చూస్తూనే, రండి బావగారు, బహుకాల దర్శనం అన్నాడు నవ్వుతూ. నువ్వు రాకపోయినా నాకు రాక తప్పుతుందా పతంజలి? మీ చెల్లెలు పోయిన తర్వాత నీ రాకపోకలు తగ్గిపోయాయి ఆ ఇంట్లో. నేనిప్పుడు ఏమాత్రం ఖాళీగా లేను బావగారు. ఏదో మీలాంటి వాళ్ళు వస్తే తప్పించి నాకు మాట్లాడే తీరిక ఉండదు. అతని ప్రతి కదలికలోనూ దర్పం కొట్టవచ్చినట్టు కనిపిస్తోంది. మధుచంద్ర ఆశ్చర్యపోయాడు. ఎంత ఎదిగిపోయాడు పతంజలి! అతని ఈ స్థితికి కారణభూతులు ఎవరు? బావగారు ఆలోచనల మధ్య తేలియాడుతున్న మధుచంద్ర ఊ అన్నాడు తనని తాను సంభాళించుకుంటూ. సన్నని తెల్లని చలువ చేసిన ధోవతి, పాము కుబుసం లాంటి తెల్లని పల్చని చొక్కా, భుజం మీద వేళ్లాడుతున్న జరీ కండువ, గోల్డ్ ఫ్రేమ్ కళ్లద్దాలు, మెళ్ళో బంగారు గొలుసు, ఉంగరాలు తిరిగిన జుట్టుతో ఆకర్షణీయంగా ఉన్నాడు పతంజలి. తనకంటే కొంచెం చిన్నవాడు, బాధరబందీలేమీ లేనివాడు. తను ఎన్నో విధాల యాతన అనుభవిస్తున్నాడు. బావగారు కాఫీ సేవించండి, ఈరోజేమిటో అన్యమనస్కంగా ఉన్నారు అన్నాడు మధుచంద్ర ఎదురుగా కూర్చుంటూ. ఆ ఏం లేదు అని క్షణకాలం మౌనంగా ఉండి తర్వాత అన్నాడు మధుచంద్ర. పతంజలి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఊరకరారు మహానుభావులు. పతంజలి అదోలా నవ్వాడు. మధుచంద్ర మొదట తెల్లబోయినా తర్వాత నవ్వుతూ అన్నాడు. పతంజలి, మురళీకి ఓ చక్కటి పిల్లని చూశాను. మీకు ఇష్టమైతే పెళ్లి జరిపిస్తాను. ఎవరు? నీల. అంటే ఎవరు? మా ఇంట్లోనే ఉంటున్నది. చాలా మంచి పిల్ల, అన్ని విధాలా మురళీకి తగింది. మీకేమవుతుంది? కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయాడు మధుచంద్ర. తను ఏం చెప్పాలి? నలువైపులా దృష్టి సారించి చూశాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యం చేస్తోంది. చెప్పండి బావగారు, విలాసంగా సిగరెట్ పొగ వదులుతూ ఒత్తిడి చేశాడు పతంజలి నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ. నా బిడ్డలాంటిది. పగలబడి నవ్వాడు పతంజలి. బిడ్డలాంటిది కానీ బిడ్డ కాదుగా. ఒకప్పుడు దీప్తి మా ఇంటి కోడలవుతుందని ఎంతో ఆశపడ్డాం. ఆ పిల్లనాడు మేము గుర్తురాలేదా మీకు? మీ కాళ్ళ దగ్గర పడి ఉంటాడని ఆస్తి అంతస్తు లేని భరత్కిచ్చారు మీ కన్న బిడ్డని. ఇప్పుడు ఊరు పేరు లేని ఈ పిల్లని తెచ్చి మాకు అంటకట్టాలని చూస్తున్నారు. ఇదెక్కడ న్యాయం బావగారు? మా మురళి కోసం ఆడపిల్లల తండ్రులు క్యూలో నిలబడుతున్నారు.
మీ ఇంట్లో ఉన్న ఆ అనామధేయకు ఇంకో దిక్కుమాలిన వాణ్ణి చూడండి. ఇంతకీ మీ ఇంట్లో ఇన్నాళ్ల బట్టి ఉన్న ఆ పిల్ల మీరు? పతంజలి, స్టాప్ it అరిచినంత పని చేశాడు మధుచంద్ర. ఆవేశపడకండి బావగారు, ఉన్నమాటేగా. ఆ పిల్లని గురించి ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నారు. ఆ పిల్ల బిడ్డ తల్లి కాబోతోందట. బారసాలకు పిలవడం మర్చిపోకండి. సీట్లోంచి లేచాడు పతంజలి. మధుచంద్ర ముఖం అవమానంతో జేవరించింది. అప్పుడే ఈ వార్త ఇంత దూరం వ్యాపించిందా? దీని కారకులెవరు? ఒక్కసారి అతని అంతరంగంలో భరత్ మెదిలాడు. భరత్! అతడి పిడికెళ్ళు బిగుసుకున్నాయి. దిగ్గున లేచి వీధిలోకి నడిచాడు. క్షణంలో కారు ఇంద్రధనస్సు వైపు దూసుకుపోయింది. నీలకి ఇప్పుడు 5వ నెల. ఈ విషయం ఇంచుమించు చాలామందికి తెలిసిందే అని చెప్పాలి. ఎన్నో సినీ పత్రికలు అసభ్యకరమైన విషయాలను ప్రచురించాయి. మధుచంద్ర బుర్ర వేడెక్కిపోతున్నది. ఎన్నిసార్లు అడిగినా నీల తనకి ఏమీ తెలియదనే అంటున్నది. ఇది ఎలా సంభవం? సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్నాడు మధుచంద్ర. సకాలంలో షూటింగ్లకి హాజరు కాలేకపోతున్నాడు. నిర్మాతలు లబోదిబోమంటున్నారు. ఇంతలో పులిమీద పుట్టలా ఓ వార్త వినవచ్చింది. ప్రఖ్యాత సినీ నటుడు మధుచంద్ర సినీ రంగం నుంచి నిష్క్రమిస్తున్నారు అని. అది చూసి మొదట తెల్లబోయాడు మధుచంద్ర. కానీ అది కూడా భరత్ పనే అయి ఉంటుందని గ్రహించాడు. కానీ ఏం చేయగలడు? కోరి అతన్ని అందలం ఎక్కించాడు. అది తప్పించుకోవడానికి వీల్లేదు. చేతులతో తల పట్టుకున్నాడు. ఇంటి చుట్టూ నిర్మాతలు, అభిమానులు, పాత్రికేయులు తండోపతండాలుగా వచ్చి చేరారు. మమ్మల్ని రక్షించండి మధుచంద్ర గారు, లక్షల ఖర్చుతో ప్రారంభించాం చిత్రాన్ని. మీరు మధ్యస్థంలో ఆపేస్తే మేము నట్టేట్లో మునిగిపోవాలి. ఓ నిర్మాత మధుచంద్ర దగ్గరగా వచ్చి లబోదిబోమన్నాడు. మా అభిమాన హీరో గారు, మీరు సినీ రంగం నుండి విరమిస్తే నేను ఆజన్మ నిరాహార దీక్ష పూంతాను. ఓ అభిమాని వెర్రెత్తిపోయాడు. సార్, అసలు సంగతి చెప్పండి. నిజంగా మీరు సినీ పరిశ్రమకు దూరం అవుతున్నారా? విలేకరులు మూకుమ్మడిగా వచ్చి ప్రశ్నించారు. ఇదంతా ఏమిటి? ఎవరు చెప్పారు నేను సినిమా నుండి విరమిస్తున్నానని? ఇప్పుడు నేను చేస్తున్న పిక్చర్లు పూర్తయిన తర్వాత ఆ విషయం ఆలోచిస్తాను. వాళ్ళందరికీ అభయహస్తం ఇచ్చాడు. అమ్మయ్యా అనుకున్నారు వాళ్ళు. పాప, నిజం చెప్పు, ఎవరతను? ఆకాశంలో చుక్కలు లెక్కిస్తూ నిల్చున్న నీలని అడిగాడు మధుచంద్ర. అంతవరకు ఏదో ఆలోచిస్తూ నిల్చున్న నీల ఉలిక్కిపడింది. తను మాత్రం ఏం చెప్పగలదు? ఎవరని చెప్పగలదు? సన్నని నీటితెర మెరిసింది నీలికన్నుల్లో. పాప, నీ మనసు బాధ పెట్టినందుకు క్షమించు. కానీ ఇంద్రధనస్సులా ప్రలోభ పెడుతుంది ఫీల్డ్. నిన్ను ఎవరైనా ప్రలోభ పెట్టి ఈ స్థితికి దిగజార్చవచ్చు. నిజం చెప్తే నేను వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాను. ఏం చేస్తారు సార్? నెమ్మదిగా ప్రశ్నించింది నీల. వాడికే ఇచ్చి పెళ్లి చేస్తాను. అతను భార్యాబిడ్డలున్నవాడైతే ఏం చేస్తారు? వయస్సులో పెద్దవాడైతే ఏం చేస్తారు? నీల సూటిగా ప్రశ్నించేసరికి ఏం సమాధానం చెప్పలేకపోయాడు మధుచంద్ర.
పోనీ పాప, ఏమిటి చేస్తాం? దైవం నిన్ను ఈ విధంగా శిక్షించాడు. అందుకు వగచి పని లేదు. నీ జీవితం మొగ్గలో రాలిపోకూడదు. నీకు అబార్షన్ చేయిస్తాను. ఈ పీడకల ఇంతటితో మర్చిపో అనునయంగా అన్నాడు మధుచంద్ర. లేదు సార్, నేను బిడ్డని కనిపెంచుతాను. దీనికి ఎవరు కారకులు అనేది కాదు ప్రశ్న. దైవం ప్రసాదించిన దీన్ని కాపాడడమే నా ధ్యేయం. పాప, నువ్వు నాకు అర్థం కావడం లేదు. జుత్తు లోపలికి వేళ్లు పోనిచ్చి ఓసారి లాక్కున్నాడు. కొన్ని జీవితాలకు అర్థం ఉండదు సార్, వేదాంతిలా నవ్వింది నీల. పాప, ఇది పురాణయుగం కాదు. నీకు ఇది ఏదోలా సంభవించిందని దీన్ని ధైర్యంగా ఎదుర్కొంటున్నావని అనడానికి. ఈ కాలంలో నువ్వు ఒక గౌరవప్రదమైన స్త్రీగా జీవించాలంటే ఇలాంటి అడ్డంకులుంటే కష్టం. అసలు నేనెవరిని సార్? ఈ సంఘంలో నా స్థానం ఏమిటి? గొంతులో వేదన ధ్వనించింది నీలకి.